రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలంలోని కొండకల్ గ్రామంలో శ్రీ అభయ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం 3 రోజుల నుండి కన్నుల పండగ సాగింది. ఇందులో భాగంగా ఈ రోజు ముగింపు వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రామంలోని ప్రతి ఇంటి నుంచి నీరు తీసుకువచ్చే అభయ ఆంజనేయ స్వామికి అభిషేకం చేశారు. అనంతరం భక్తులకు అన్నదానం చేశారు. అభయ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ మాజీ నీటిపారుదల శాఖ మంత్రి తన్నీరు harish rao, చేవెళ్ల శాసనసభ్యులు కాలె యాదయ్య పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని కొండకల్ ఎంపీటీసీ బద్దం సురేందర్ రెడ్డి, గ్రామ పెద్దలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఘనంగా నిర్వహించారు.
హైదరాబాద్ ఇంకా బాగా అభివృద్ధిలో ముందుకు సాగాలి, మనం దేశానికే మార్గదర్శకంగా ఈ తెలంగాణ నిలవాలని చెప్పి ఆ ఆంజనేయ స్వామిని మనసారా ప్రార్థిస్తూ రోజు ఉదయాన్నే నేను కూడా హనుమాన్ చాలీసా చదవని ఇంట్లో నుంచి బయటకు రాను. ఉదయం పొద్దున్నే హనుమాన్ చాలీసా చదువుకొని ఆ దేవుణ్ణి ప్రార్థించుకొని ఇంట్లో నుంచి బయలుదేరుతూ ఉంటాం. అందువల్ల దేవుడు రామచంద్రుడు, హనుమంతుడు అందరి.